ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. యెహోవా దారిద్ర్యమును ఐశ్వర్యమును కలుగజేయువాడు, కృంగజేయువాడును లేవనెత్తువాడును ఆయనే. మొదటి సమూయేలు గ్రంథము 2వ అధ్యాయము 7వ వచనము. ఎన్నడూ మారని వాని ద్వారానే నాలో ఏ మార్పైనా కలుగుతుంది. నేను ఐశ్వర్యవంతుడనైతే అందులో ఆయన హస్తాన్ని నేను చూడాలి, ఆయనను స్తుతించాలి. అదేవిధంగా నేను పేదవాడినైతే అందులోనూ దేవుని హస్తాన్ని చూడాలి. అప్పుడు కూడా హృదయపూర్వకంగా దేవునికి స్తుతులు చెల్లించాలి. మనం ఈ లోకంలో దీనదశలోనికి వెళ్ళిపోవడం అనేది దేవుని వల్లనే జరుగుతుంది. కాబట్టి మనం ఆ పరిస్థితిని సహనంతో ఎదుర్కోవాలి. ఈ ప్రపంచంలో మన ఉన్నత దశలోనికి వెళ్తే అది కూడా ప్రభువు వల్లనే జరుగుతుంది. ఆ హెచ్చింపును కృతజ్ఞతాభావంతో స్వీకరించాలి. ఏం జరిగినా అది ప్రభువు వలనే జరుగుతుంది కాబట్టి దానిని బట్టి మనం సంతోషంగా ఉందాం. తాను ఎవరిని హెచ్చించాలనుకుంటున్నాడో వారిని ముందుగా తగ్గించడం, తాను ఎవరికి విలువైన వస్త్రాలు ధరింప చేయాలనుకుంటున్నాడో వారిని ముందుగా వస్త్రహీనులుగా చేయడం యెహోవా విధానంలా ఉంది. నిజంగా అదే ఆయన విధానం అయితే అది అత్యంత జ్ఞానయుక్తమైనది, అతి శ్రేష్టమైనది. ఇప్పుడు నేను తగ్గింపును అనుభవిస్తే నేనందుకు సంతోషించాలి. ఎందుకంటే నేను హెచ్చింపబడడానికి అది ఒక ఉపోద్ఘాతం లాంటిదే. మనం ఎంతగా ఆయన కృప ద్వారా దీనదశలోనికి తేబడతామో అంతగా ఆయన మహిమలో ఉన్నత దశకు హెచ్చింపబడతాం. మన లేమి అనేది మన భాగ్యానికి దారితీస్తుంటే అది ఆహ్వానించదగ్గ పరిణామమే కదా. ప్రభువా, ఈ మధ్యకాలంలో నువ్వు నా స్థితిని తగ్గించి నా అయోగ్యతను, నా పాపాన్ని గ్రహించేలా చేశావు. అది సంతోషం కలిగించే అనుభవం కానప్పటికీ అది నా ఎడల లాభదాయకంగా మారేటట్లు చెయ్యమని ప్రార్థిస్తున్నాను. నీ సన్నిధిలో అత్యధిక సంతోషాన్ని పొందడానికి యోగ్యమైన వానిగాను, నీ సేవలో ప్రయోజనకరమైన వానిగాను నన్ను చెయ్యి. నేను హెచ్చింపును, ఉన్నత దశను భరించడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటానో అప్పుడది నాకు అనుగ్రహించమని యేసునామములో ప్రార్థిస్తున్నాను.